ఒకే కుటుంబంలో బతుకుతున్నాం మనలో మనకెందుకు గొడవ అన్నం పెట్టమన్నాడు ఇంకా టైం అవ్వలే విన్నాను అందుకోసం పొన్నాను నువ్వు దిగులు పడకపోవాల ఆడు కొరివితో తల గొక్కుకుంటున్నాడు ఈ విషయం మటుకు జైలీర్ గారికి తెలిసిందో ఎస్ ఎస్ వేటి ఎయిల్లో ఫైలెన్స్ సైలెన్స్ మెయింటైన్ చేయడానికి నేనే ఆర్డినరీ జైలర్ జిమ్లు ఇంకా కెర్రర్ అవునాయి ఇదేళ మాయాగాడిని ఫుల్ల పుడుస్తలే కొట్టు నేను వీడని కొట్టమన్నాను ఉదయాన్నే కొట్టాను కదా సార్ నేను కూడా నిన్న రాత్రి కొట్టాను ఇప్పుడు కొట్టరా ఇలా చూడు ఆ బాలగాని కాస్త తగ్గమను లేదా వాడిని ఇక్కడే కొట్టి సమాధి చేస్తా సరేలే ఎక్కడ టెన్షన్ వాళ్ళు అక్కడ అవ్వకుండా వదిలేస్తారు ఇప్పుడు టెన్షన్ ఏం ప్రయోజనం ఇలా చూడండి ఆ బాలాగాడి మీద నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను ఒక జైలర్ తో ఏదో టైలర్ తో మాట్లాడినట్టు మాట్లాడి వెళ్ళిపోతున్నాడు వీడు అవును ఎప్పుడు వచ్చాడు వీడు నిన్న వచ్చాడు సార్ నిన్న వచ్చిన కుయ్యాగాడు బాలానే కొట్టాడు నెక్స్ట్ మిమ్మల్ని కొడతాడు సార్ వీడిని ఏమి లేదు సార్ ఒప్పుకుంటాను వీడిని గంజి పెట్టి ఉతి కారేయడానికి ఒక పవర్ఫుల్ ఆఫీసర్ వచ్చి తీరుతాడు ఎవడరా వాడు కాకి చొక్కా వేసుకుని దండించడానికి వచ్చాడ్రా తమ్ముడు కాకి చొక్కా వేసుకోగానే సరికాదు గుండెలో కలేజా ఉండాలి లేదా బాక్స్ బద్దలవుద్ది మన మినిస్టర్ తెలుసు గుండెల్లో ఖలేజ మాత్రమే కాదరా. కండల్లో బలం కూడా ఉంది thank you మర్యాదగా నడుచుకోలేదు నేను ముక్కలు చేసి పులుసులో కలిపేస్తా నీకు ఇంకో విషయం తెలుసా నేను ఆఫీసర్ని కాదు ఖైదీని నంబర్ రెండు మూడు ఎనిమిది ప్రేమతో వాయురయా నీకెంత ధైర్యం ఉంటే కక్కులో కుక్కీకి వెళ్లాడు తీసిన గంజి పెట్టి ఉతికి ఆరేసిన కాకి చొక్కాని నువ్వేసి పై అధికారు ఒక ఆయన వస్తారు ఆయన ఉతికి ఆరేస్తారని చెప్పారు కదండి అందుకే అలా చేశాను ఇలా చూడు తప్పు చేసిన వాడికి శిక్ష విధించాల్సిందే అందుకే జైల్లో నువ్వు తప్ప వేరే మగాడే లేడు థ్యాంక్స్ కనుక నువ్వు చక్కగా ఉతుకు ఉతకమంటారండి బాగా ఉతుకు కానీ ఉతకడానికి ముందు ముందుగా నాతో చెప్పు అప్పుడే నేను ఇంకో డ్రెస్ తో రెడీగా ఉండగలుగుతాను వస్తాను సార్ ఏంటి వీడు టెర్రర్ తాత రావడం టెర్రైజ్ ఇది పోతున్నాడు ఏమైనా గిరక్యడలా తెలసాగా చేస్తున్నారు రైలు ఎంతమంది ఖైదీలు ఉన్న మూర్తి మీద భారం మీద మీకు ప్రత్యేకమైన శ్రద్ధ కలవ్య మిగతా వాళ్ళకి సాయం చేయడం కోసమే చిన్న చిన్న తప్పులు చేసి జైలుకు వచ్చాడు మూర్తి కానీ బాలగాడు ఫైనాన్షియల్ కంపెనీలో పని చేసేవాడు కంపెనీ వాడు పబ్లిక్ ని మోసం చేయడానికి ముందే వీలే కంపెనీని మోసం చేసి చేతివాడం చూపించి జైలుకి వచ్చాడు వీళ్ళ మైత్రిని నేను అభినందిస్తున్నాను రా ఏకలవ్య ఏకలవ్య బాల మీద దెబ్బ పడిందని తెలియగానే మూర్తికి లేచింది కోపం అలాంటి స్నేహం వాళ్ళది ఏంట్రా నీ చెడ్డీకి అన్ని కిటికీలు ఉన్నాయి మగాడు నీళ్ళు చూసుకుంటున్నారు అండి సార్ ఎలా ఉన్నావమ్మా సతీష్కి ఇప్పుడు ఎలా ఉంది లక్షలు వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట నేను రిలీజ్ అవడానికి ఇంకా ఆరు నెలలు గడువుంది శిక్షని తగ్గించమని నేను అపీల్ కూడా చేసుకున్నాను ఈ పరిస్థితుల్లో నేను ఇంత పెద్ద అమౌంట్ని ఎలా ఏర్పాటు చేయగలనమ్మా కష్టమేరా కానీ ఆపరేషన్ చేసి తీరాలి లేకపోతే తమ్ముడికి ఏం కాదు భయపడదు దేవుడు ఉన్నాడు డల్ గా ఉన్నాదే తమ్ముడికి ఆపరేషన్ ఐదు లక్షల రూపాయలు కావాలట నేను బయట ఉంటే ఏదో విధంగా ఏర్పాటు చేసేవాడిని ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు దిగులు పడకు అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది రేపు స్వతంత్ర దినోత్సవం ఖైదీలందరి పేర్లతో చీటీలు వేసి ఒక ఖైదీని రిలీజ్ చేస్తారు నీకు ఛాన్స్ ఉంది సార్ ఏమిటి ఆ చీటులు రాసేటప్పుడు నా పేరు కూడా అందులో కలిపి రాసేయండి సార్ అయ్యయ్యో అద్దమైన గాడిదల పేర్లు రాయడం కుదరదురా ఒకటి శిక్షా కాలం పూర్తి కావొస్తో ఉండాలి రెండోది చక్కని నడతు ఉండాలి నీ ఎరుగొడ బాగా నడుస్తాంట ఏది నడుచుతాం అది నడక యదవ ఎక్కడో గ్రూప్ లేసినవాడు నడిచేట్ నడుస్తన్నావ్ ఏయ్ లుడుకు నిన్న ఇప్పుడు రిలీజ్ చేసినా ఇంటికి వెళ్ళే చేరడానికి వారం రోజులు పడుతుంది ముందు నీ వీలుకున్న బెండు తీదాం తర్వాత రిలీజ్ గురించి ఆలోచిద్దాం అలాగే ము르తే సర్ చెప్పు ము르తే ఆ చీటీల్లో బాలా పేరు కూడా చేరిస్తే బాగుంటుంది చూద్దాం వాడి పేరు కూడా పరిశీలించి చూద్దాం అందరికీ నమస్కారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం ఎవరు చూద్దాం భయపడకరా ఖచ్చితంగా నీ పేరు వస్తుంది నాకు బదులుగా బాలాన్ని విడుదల చేస్తే బాగుంటుంది సార్ ఇలా చూడు ఇక నుంచి ఇతనికి బదులుగా ఇతను యాక్ట్ చేస్తాడు అని చెప్పడానికి ఏమైనా టీవీ సీరియల్

మూల శంకతో మొదలై దురద గజ్జి సామరా వంటి ఎన్నో చండాలమైన వ్యాధులతో పాటు చక్కెర వ్యాధి కూడా ఉన్నప్పటికీ దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మంత్రి గారికి నా కన్నీటి అంజలి ఈయనకి పెద్దలు చిన్నీళ్ళు గుళ్ళు అంటూ ఎన్నో ఇళ్ళు ఉన్నప్పటికీ ఈయన ఎక్కువ కాలం గడిపేది వైజాగ్ రాజమండ్రి చంచల్ కూడా చేయలేదు ఈయన త్వరగా మన జైలుకి వచ్చి చెప్పిని శంకరీలతో తనులు తింటూ బక్క చిక్కి ముక్తి పొందాలని ఆ ముక్కంటిని వేడుకుంటున్నా నేను వేడి ముక్క ఇలాగే మాట్లాడాలని నన్ను రెచ్చగొట్టి నాకు అవకాశం కల్పించిన తాతారావు గారికి ఇక్కడ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా గొప్ప కృతజ్ఞతలు ఇంకో మాట మాట్లాడే చివరిగా నా శవయాత్రే సార్ నమస్కారం సార్ రావయ్యా ఇదే నేను నీకు ఇచ్చే గిఫ్ట్ ఇదేమిటి సార్ వాచ్లో ఉంది కానీ ముళ్ళు గారు ఏదైనా తిరిగి చూసినానే కదా తెలిసేది ఓ ప్రియమైన వాయుపుత్రమయ్యా పెట్టుకోమన్నాను సారీ సార్ ఇలా చూడు టైం చూపించే గడియారంలా దేవుడు నీకు మంచి టైం ఇచ్చాడయ్యా నువ్వు నా పక్కన ఉంటే ఏనుగంత భడమే అనుకో అయినా యాజ్ ఎ వెల్ వి నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి నేను ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి సార్ నా తాతలేంటి సరే సార్ నేను వెళ్ళేస్తాను అందరికి చెప్పి వెళ్తాను సార్ వేడురా బయటికి వెళ్ళి చల్లగా ఉండు బాబు మీరు కూడా బాగుండే వెళ్ళొస్తాను వస్తాను రా మమ్మల్ని గుర్తు పెట్టుకోవాలా పెట్టుకుంటే పోయే అర్థమైందిలే నువ్వు బయటికి రాలేకపోతున్నాను బాధే కదా ఇలా చూడు నీకోసం నేను ఏమైనా చేస్తాను రా ఇక్కడి నుంచి నేను తినగా ఎక్కడికి వెళ్తానో తెలుసా నీ తమ్ముడిని చూడడానికి నువ్వు నీ తమ్ముడికి ఏం చేస్తావు అవన్నీ నేను చేస్తాను నీమీ తుట్టు నువ్వు చేసిన మీరు జన్మలు వచ్చిపోలేం రా దిగులు పడకరా ఏంటండి ఇది సిక్స్ ప్యాక్ బాడీని ఫ్యామిలీ ప్యాక్ చేసి వస్తాను ప్రాబ్లం ఏంటో తెలియట్లేదే నా ప్రాబ్లం కళ్ళ కాదని బ్రెయిన్ కి అది కాదు ప్రాబ్లం ఏదైనా డాక్టర్లు కళ్ళే కదా చెక్ చేస్తారు సరే వదిలేసి ప్రాబ్లం ఏదైనా మనం చూసుకుందాం బాలా ఎలా ఉన్నాడు నాయనా వాడికే మా చక్కగా ఉన్నాడు వాడి దిగులంతా తమ్ముడు గురించి అవును ఇంత చిన్న వయసులో వీడెందుకు ఇలా అయిపోయాడు చిన్నతనంలో తరచూ తలనొప్పి వచ్చేది మైకం ఎంబీఏ చదువుతున్నప్పుడు వచ్చింది ఓ అయ్యారు ఎంబీఏ చదువుకున్నారా అందుకే ఎక్కువగా చదవకూడదని చెప్పేది నన్ను చూడండి అందంగా ఐదు సరే నువ్వేం దిగులు పడకు నీ ఆపరేషన్ ఎంత ఖర్చు అది నేను చూసుకుంటాను సార్ ఈ బిల్లుకి ఆల్రెడీ డబ్బులు కట్టేశారు ఎవరు కట్టారు ఆ అమ్మాయే ఏ అదే సార్ సతీష్ తో పాటు ఎప్పుడు ఉంటుంది ఆ అమ్మాయే ఏమండి అరవై ఏళ్ళ ఆవిడ మీకు అమ్మాయిలా ఉందా మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు నేను చెప్పేది వాళ్ళ అమ్మగారిని కాదు మరి ఎవరు అది సార్ అడు చూడండి ఆ అమ్మాయి సార్ ఎవరు అమ్మాయి హాయ్ హాయ్ అదే అమ్మ నేను అన్ని మందులు తీసుకొచ్చేసాను అయిపోయిన వెంటనే చెప్పండి మా వల్ల నీకెందుకమ్మా లేనిపోయింది ఏ ఇబ్బంది లేదత్తయ్యా ఇక్కడ కాదు కానీ పెళ్ళయ్యకనే పడిపోయేది అతిపెద్దే కష్టం అందరం యావడంతో ఆ ఇది డ్యూటీ నా స్కిచ్ చేయండి సరే నేను ఇచ్చేస్తా గిరనన గిరనన నిరనన గిరనన గిరనన రాసిస్తారు అబ్బబ్బమ్మ ఆ ఈ మందులు తీసుకురమన్నారమ్మ శాలిని మీ అక్క అడిగానని చెప్పమ్మా అలాగే అత్తయ్యా ఈ మందులకి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు అత్తయ్య సతీష్కి నయం వెళ్ళేది ఏదన్నయ్యా ఆ అమ్మాయి నవ్వే స్టైల్ చూశానుగా అదే ఆ అమ్మాయి పేరు శాలిని మిడిల్ క్లాస్ ఏదో చిన్న ఉద్యోగం చేస్తుంది వచ్చిందంటూ నాకు సహాయం చేస్తుంది నేను ఎంతవరకు ప్రాణాలతో ఉంటానో నాకే తెలియదు నన్ను వదిలేమని ఎన్నిసార్లు అన్నా తను వెళ్ళేదన్నా ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్స్ డబ్బుతో తిరిగి వస్తాను అనా ఆపరేషన్కి డబ్బు తీసుకొస్తానని అన్నది నాకు శ్రద్ధ కేగా నీ గురించి నువ్వే దిగులు పడకు నా మాటల అక్షర సత్యాలు చేసే ఫ్రీ సర్వీస్ కి ఇంత బిడ్డ పా మూసుకొని రావయ్యా వెరీ గుడ్ మనసులో ఏమి దాచుకోకుండా తుప్పుకు నువ్వు చూసావా నువ్వు నాకు నచ్చావు ఇదిగో నువ్వు అడిగిన డోర్ ఏంటయ్యా అంబాసిడర్ డోర్ అడిగితే మార్కెట్ డోర్ తీసావు నీకేంటి దిగడానికి డోర్ కావాలి ఏదైతే ఇంకో విషయం కొత్తగా ఒక స్టీరింగ్ వచ్చింది బిగిస్తే బ్రహ్మాండాన్ని మైలేజ్ కావాలంటే కబురు చేయిస్తా ఏమీ ఒకర్లేదు తీసుకురా

నేనున్నాను టైట్గా కుమ్మి